సమావేశానికి విచ్చేసిన ఆదోని శాశ్వత ఎమ్మెల్యే, శాశ్వతం, ఇంకా ఎలక్షన్లు ఉండవు, ఇదే లాస్ట్ ఎలక్షన్. మనం సాయి ప్రసాద్ రెడ్డి అని నెక్స్ట్ ఇంకా అన్నకు ఓటేసే అవకాశం ఉండదు. ఎందుకంటే అన్న 3 సార్లు గెలిస్తేనే ఆదోని తాలూకా కర్నూలు జిల్లాలో క్యాండిడేట్లు దొరక్క చిత్తూరు జిల్లాకు పోయి తెచ్చారు వాళ్ళు. చిత్తూరు జిల్లాకు పోయి ఈరోజు అభ్యర్థిని తెచ్చి మన అన్న మీద నిలబెట్టించినారు. ఇక్కడ వచ్చిన మన ఎమ్మెల్యే గారికి భయపడి పోటీ చేసే ధైర్యం లేక ఆదోని తాలూకాలో 3 కూటములు, సింహం ఒక్కటే ఇక్కడ. అవి ఇంకా మీరు అర్థం చేసుకోవాలా, గుంపుగా వచ్చేవి ఏమనేది మీరు అర్థం చేసుకోవాలా. సింహం ఒకటే వచ్చింది. ఈ సింహానికి ఆదోని తాలూకాలో ఎవరు దొరక్క, కర్నూలు జిల్లాలో ఎవరు దొరక్క 400 కిలోమీటర్లు పోయి చిత్తూరు తెచ్చినారు. ఇంక ఈసారి గెలిచిన తర్వాత అన్నకి ఆంధ్రప్రదేశ్లో క్యాండిడేట్లు పోటీకి ఎవరు దొరకరు. ఇంకా తమిళనాడు, కేరళ, తెలంగాణ, ఇంకొకటి ఇంకడ పోయి తేవాలి. అందుకే ఇది లాస్ట్ ఎలక్షన్, ఇంకా అన్నకు పోటీ ఉండదు. నెక్స్ట్ వాళ్ళ వంశమే, ఎల్లారెడ్డి వంశమే ఇక్కడ ఏలుతుంటుంది. మనమందరం వాళ్ళకి ధైర్యంగా సపోర్ట్ చేస్తూ మనమందరం భారీ మెజార్టీతో ఇప్పుడు గెలిచేసినాం. ఈరోజు ఇక్కడ మనం కలిసింది గెలిచిన శుభ సందర్భంలో అన్నకు సంతోషం తెలపడానికి ఇక్కడ కలిసినాం. మనం గెలిచేసినాం, మనం కౌంటింగే మనకి ముఖ్యము. రెండోది అభివృద్ధి అంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఒక్కసారి ఆలోచించండి. నేను కూడా 5 ఏళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంలో కౌన్సిలర్గా ఉండి ఈ పార్టీలో వచ్చి గెలిచినాను. మరి మీరు నిలబడిన రోడ్డు ఈ ప్రభుత్వంలో వేయించినామా, గత ప్రభుత్వంలో వేయించినామా, మీరే ఆలోచించండి. వెనక నుంచి మార్కండే మన కోతి బసన్న గుడికాడ నుంచి ఎండింగ్ వరకు ఈ సందు, అక్కడ ముందు సందులో, ఇంకో సందులోన ఈ పోస్ట్ ఆఫీస్ వెనకాల ఎక్కడ కానీ సిమెంట్ రోడ్డు ఈరోజు పడినాయంటే అది ఈ ప్రభుత్వం అన్నగారి చలవనా లేదా గత ప్రభుత్వంలో పడిందా మీరే ఆలోచించండి, మేము చెప్పమది. మరి అది అభివృద్ధి అంటారో ఏమంటారో నాకు తెలీదు. రెండోది, ఈ వార్డులో బోరింగ్ వేయడానికి స్థలమే లేదు. అలా అన్న ఏపించి పెట్టేసినాడు. కొత్త బోరింగ్ వేయాలంటే మీరు ఎవ్వరు స్థలం చూపించే అవకాశమే లేదు. అలా అభివృద్ధి చేసుకుంటూ అన్న పోతున్నాడు. అన్నకు మరి మీరందరూ మనమందరూ కలిసి 13వ తారీఖు మన వార్డు 28వ ward election ward polling booth మార్చినారు. పెద్ద మసీద్ వెనక ఉర్దూ స్కూల్లో అందరూ వచ్చేటప్పుడు ఏదైనా ఐడెంటిటీ కార్డు తీసుకుని వచ్చి 2 ఓట్లు ఫ్యాన్కి వేసి అత్యధికంగా మనం గెలిపించాలి. గెలిచినాడు, ఇప్పుడు ఓట్లు ఎంచేది ఒకటే టైం మనకి ఉండేది మిగిలింది. టైము ఓట్లు ఎంచడానికే మనం జూన్ వరకు ఎదురు చూడాలా. ఎలక్షన్ అయిపోయింది, అందరూ ఫ్యాన్ గుర్తు ఓటేసేసినారు, అన్న గెలిచినాడు, మినిస్టర్ అయినాడు. మరి ఇదే ప్లేస్లో అన్నని పిలుచుకుని వచ్చి మనం సన్మానం చేస్తాము. దయచేసి మరొక్కసారి ఆలోచించి ఫ్యాన్ గుర్తు ఓటేయాలి. మా స్పీచ్లు రోజు వింటుంటారు, పెద్ద ఆయన అన్నగారు మాట్లాడాలని కోరుతున్నాం.